డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట రాష్ట్ర పండుగలా సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోపీ పోటీలు నిర్వహిస్తాం. లొల్ల లాకుల వద్ద కేరళ స్థాయిలో పడవల పోటీలు. సంక్రాంతి కంటే ముందే పండుగ వాతావరణం నెలకొల్పుతాం. ఎమ్మెల్యే సత్యానందరావు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ప్రతీ కార్యక్రమాన్ని పండుగలా నిర్వహిస్తున్నామని ఆ స్ఫూర్తితో ఆత్రేయపురం మండలం లొల్లలాకుల వద్ద సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోపీ పోటీలు రాష్ట్ర పండుగలా చేపడతామని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. లొల్లలాకుల వద్ద పలు ప్రభుత్వ శాఖలతో ఎమ్మెల్యే సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి అంటే గోదావరి జిల్లాలకు ప్రత్యేక స్థానం ఉంటుందని గుర్తుచేశారు. కాని సంక్రాంతి కంటే ముందే లొల్ల లాకుల వద్ద పండుగ వాతావరణం నెలకొనేలా గోదావరి ట్రోఫీ పోటీలు నిర్వహిస్తామని తెలిపారు. అందరి సహకారంతో ఈ వేడుకలు నిర్వహించాలని నిర్ణయించినట్లు వెల్లడించారు. రంగవల్లుల పోటీలు, ఈత పోటీలు, పడవల పోటీలు, గాలి పతంగుల పోటీలు మొదలగునవి జరుగుతాయని, కేరళ స్థాయిలో పడవ పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేస్తామని తెలిపారు. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో పోటీలు నిర్వహిస్తామని, బయటి ప్రాంతాల నుండి వచ్చే వారికి, స్థానికులకు పూర్తి స్థాయిలో పండుగ వాతావరణం కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. పర్యాటకులను ఆకట్టుకునే విధంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తామని, భవిష్యత్తులో లొల్లలాకులను మంచి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని సత్యానందరావు పేర్కొన్నారు.
రెండు రకాల బోటు పోటీలు, నాలుగు రకాలైన పోటీలు నిర్వహించాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. అదే మూడు రోజు భోగి రోజున ఫైనల్స్ పెట్టుకుని ఈ ఫై first prize, second prize, third prize ఇలా పార్టిసిపేట్స్ అందరికీ కూడా వారు సత్కరించి వారికి గిఫ్ట్లు ఇచ్చే విధంగా, ట్రోఫీలు ఇచ్చే విధంగా కూడా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా అందరూ చెప్పినట్టుగానే వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కొలువైన మండలం మన ఆత్రేయపురం మండలం. అదేవిధంగా కోడి పందాలకి, పూత రేకులకి, మామిడి తాండ్రకి, పచ్చళ్ళకి ప్రసిద్ధి పొందిన ప్రాంతం. ఇది దీన్ని టూరిజంగా ఇంకా ముందుకు తీసుకెళ్తే, అంటే కేరళ తరహాలో మరొక temple tourism, eco tourism, adventure tourism అంటే స్పోర్ట్స్ అవి అంటే వాటర్ స్పోర్ట్స్ కూడా పెట్టుకుంటే ఈ లొల్లలాకుల ప్రాంతాన్ని ఒక చక్కటి సుందరమైన ప్రదేశంగా, ఒక కడియం పూల తోటలాగా, లేదా రిసార్ట్స్ కూడా వచ్చేలాగా, లేదా వాటర్ రైడ్స్ ఇలాంటివి కూడా ఏర్పాటు చేసేలాగా, బోట్ షికారు కూడా అవసరమైతే రావులపాలెం నుంచి ఇటు సరదాగా అదే వాడపల్లి దాకా ఇక్కడ దాకా వచ్చేలాగా. అంటే ఇది మెయిన్ కెనాల్ పెద్దది, అది చిన్నది. ఈ కెనాల్ సూట్ అవుతుంది కానీ అది సూట్ అవ్వట్లేదు. బోటు స్టాండర్డ్స్ కొంచెం పెట్టడానికి అంటే వైబుల్ అవుతుందో లేదో స్టడీ చేస్తున్నారు.
సందర్భంగా ఆత్రేయపురం మండలంలో ఆత్రేయపురం వద్ద లొల్లలాకుల వద్ద సంక్రాంతి సంబరాల పేరుతో నాటు పడవల పోటీలు, రంగోలీ పోటీలు, గాలిపటముల పోటీలు, నాలుగు రకాల యొక్క ఈత పోటీలు, ఈ పడవల పోటీలు లాంటివి రాష్ట్ర స్థాయిలో నిర్వహించడానికి ఏర్పాటు చేయడం కోసం ఈనాడు ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని రాష్ట్ర వ్యాప్త పండగగా పెద్ద ఎత్తున నిర్వహించాలని అనుకుంటూ ఉన్నాం. ప్రధానంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వాడపల్లి కొలువై ఉన్నారు. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఉన్నటువంటి ఆత్రేయపురం మండలంలో లొల్లలాకుల ప్రాంతాన్ని కూడా పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దడానికి నాంది పలికే విధంగా రేపు సంక్రాంతి సంబరాలు నిర్వహించబోతూ ఉన్నాం. దానికి అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని అది పెద్దలు, అధికారులు అందరూ కూడా సన్నద్ధ అవుతూ ఉన్నారు. దీనికి అందరూ కూడా సహకరించాలని, సంక్రాంతికి శోభ తెచ్చే విధంగా ఆత్రేయపురం మండలానికి ఉన్నటువంటి పేరు ప్రతిష్టలు ఏ విధంగా ఇక్కడ ఇతర కార్యక్రమాలన్నీ కూడా సంక్రాంతి సందర్భంగా దిగ్విజయంగా నిర్వహిస్తూ ఉంటారో అదేవిధంగా ఇక్కడ పెద్ద ఎత్తున ఈ యొక్క పోటీలు నిర్వహించడం ద్వారా ఈ ప్రాంత ప్రజానీకానికి కేరళ తరహాలో ఏ విధంగా పోటీలు జరుగుతాయో అటువంటి పడవల పోటీలు, అదేవిధంగా భవిష్యత్తులో టూరిజం అభివృద్ధి చెందడానికి కూడా ఈ ప్రాంతాన్ని ఒక గుర్తింపు తీసుకురావడానికి ఈ కార్యక్రమం ద్వారా ముందుకెళ్తామని, భవిష్యత్తులో టెంపుల్ టూరిజం, ఒక టెంపుల్ టూరిజం సర్క్యూట్గా ఈ కోనసీమ ప్రాంతాన్ని ఏర్పాటు చేయడం, దాంతోపాటు ఎకో స్టోరీ టూరిజం, వాటర్ స్పోర్ట్సు లేదా బోట్ షికార్లు, రిసార్ట్సు, ఒక సుందరమైన ప్రాంతంగా ఒక కడియము పూల తోటల మాదిరిగా ఈ యొక్క లొల్లలాకుల ప్రాంతాన్ని తీర్చిదిద్దడం కోసం ప్రణాళికలు రూపొందించి ఒక ఇక్కడ ఒక పర్యాటక ప్రాంతంగా ఈ ఆత్రేయపురం మండలంలో ఉన్న ఈ లొల్లలాకుల ప్రాంతాన్ని తీర్చిదిద్దడానికి అన్ని రకాల కార్యక్రమాలు కూడా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.